పామాయిల్ తోటల్లో, బత్తాయి తోటల్లో సాళ్ళ మధ్యలో కలుపుని రోటావేటర్తో భూమి లోపలికి దున్ని మొక్కల వేలని డిస్టర్బ్ చేయకుండా సునాయాసంగా పైన 1 ఇంచు వరకు కలుపును నివారించేటువంటి రోటో స్లాషర్లు మార్కెట్లోకి అందుబాటులోకి రావడం జరిగింది. సార్ ఎంత సార్ ఈ రోటో స్లాషర్?
76,000.
76,000. ఫ్రీ డెలివరీయా?
ఇక్కడనే ఫ్రీ డెలివరీ ఇచ్చారు.
ఎంత వెయిట్ ఉంటుంది సార్ ఈ రోటో స్లాషర్?
ఇది 350 కిలోలు ఉంటుంది.
350 కిలోలు. గేర్ బాక్స్ ఉంటుందా ఇందులో?
గేర్ బాక్స్ ఉంటుంది, మల్టీ గేర్ బాక్స్ అని ఉంది.
Multi gear
అందులో 2-3 బేరింగ్లు ఉంటాయి. చాలా ఈజీగా మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ ఉంది.
చాలా ఈజీ అన్నట్టు. ఎట్లా సార్ కింద ఎన్ని చైన్లతో నడుస్తుందా ఇది?
ఇది చైన్లతో నడుస్తుంది. 4 చైన్లు ఇచ్చాడు కింద. 4 చైన్లతోటి గడ్డి కట్ చేస్తుంది. మనం ఆ చైన్లు చాలా రోజులకు అరిగిపోతే చైన్లు మార్చుకుంటే అయిపోతుంది. Zero maintenance.
Okay, ఎంత హెచ్పి ట్రాక్టర్ సార్ మనది?
మనది 45 HP tractor, John Deere tractor.
ఏం tractor? Johnny tractor. ఎట్లా పని చేస్తుంది సార్? గంటకి అంటే ఒక ఎకరాకి పూర్తిగా అంటే ఎంతసేపు టైం పడుతుంది?
చాలామంది మాకు ఒక 1 అవర్లో ఒక ఎకరా కొట్టేస్తాం,
గంటకి ఎకరా మొత్తం కలుపు మొత్తం పోతుంది అన్నట్టు.
కలుపుపోతుంది.
ఎట్లా సార్ సాళ్ళ మధ్యలో కలుపును కూడా ఎట్లా తీసేస్తుంది?
మేము గడ్డి కట్ చేస్తూ ఉంది, సాళ్ళ మధ్యలో గడ్డి పోతుంది. మళ్ళీ మనం చెట్లాంచు వరకు కూడా రివర్స్ కొట్టి చాలా చక్కగా చేసుకోవచ్చు, పోతుంది.
చెట్ల అంచు దాకా కూడా పోతుంది అన్నట్టు.
మనం మా మనుషులతోటి ఏం లేకుండా డ్రైవర్ ఒక్కడే అంతా చేసుకోవచ్చు.
అచ్చా, మంచినే ఉంది సార్ ఇది. ఇప్పుడు
చాలా చాలా బాగుంది. రైతులందరికీ కూడా కొనడానికి చాలా మంచిగా ఉందని
పామాయిల్ తోటలో, బత్తాయి తోటలో కంపల్సరీ ఎట్లా?
చాలా పామాయిల్ తోట ఫస్ట్, సెకండ్ బత్తాయి, ఇంకా ఏ క్రాప్ అయినా కూడా గడ్డి చాలా మంచిగా పోతుంది.
డీజిల్ కూడా ఎట్లా సార్? డీజిల్
డీజిల్ చాలా తక్కువ తాగుతుంది. నేను అనుకుంటున్నా గంటకు 2 లీటర్లు తాగుతుంది, 2.5. మేము 4 లీటర్లు రోటోవేటర్ వేసినప్పుడు చాలా తాగేది. రోటోవేటర్లు హాఫ్ తాగుతుంది, హాఫ్ తాగుతుంది.
రోటావేటర్లో హాఫ్ అవుతుంది. ఓకే, మీరు కూడా ఈ రోటో స్లేషర్ కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు.